ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల క్యూసిక్స్ వాటర్ కెపాసిటీ అధ్యక్ష దాన్ని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయడానికి అని చెప్పి ఆ డైవర్ దాన్ని వైండింగ్ చేయడానికి లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్ నలభై కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష అప్పుడు పనులు ప్రారంభమై తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష వెనుకింపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీల దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయిన అధ్యక్ష ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండటం విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష అధ్యక్ష అదో అందులో అధ్యక్ష ఈరోజు అందులో ముందే చర్యల గురించి మాట్లా వినండి సార్ చాలా మంది చెప్పడానికి అడిగారుగా క్వశ్చన్లు వినండి వినండి అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు దయచేసి వెయిట్ చేయాలి అధ్యక్ష చాలా క్వశ్చన్స్ అడిగారు ఆ క్వశ్చన్స్ అన్నిటికి సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా థ్యాంక్ యూ ఇది నా టైం నేను మాట్లాడతాను మీరు మాట్లాడ

మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతాయండి సార్ హౌస్ కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ వద్దులండి వద్దులండి మనం ఈ మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి ప్రశ్నలకు చక్కటి సమాధానం రాపించాలి అందులో కొంచెం ఒక సమయంగా మీరు ఉండాల్సిన కోరుతున్నాను అధ్యక్ష ఈ విషయంలో అధ్యక్ష సుమారుగా ముందస్తు చర్యల గురించి కూడా అధ్యక్ష అడిగారు ఇవి ఆకస్మిక వరదలను ముందే చెప్పాము అధ్యక్ష అయినప్పటికీ కూడా వర్షపాతం రోజు రోజుకి అంటే దగ్గర దగ్గర చూసుకుంటే అధ్యక్ష వర్షపాతం కూడా ఎనిమిది వందల రెట్లు పెరిగింది అధ్యక్ష అంటే సాధారణంగా జరిగే వర్షపాతానికి కన్నా చాలా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదైంది విజయవాడ పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర ముప్పై ఆరు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం నమోదవటం అదే అదేవిధంగా కృష్ణాకి కూడా దగ్గర దగ్గర పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ వాటర్ కూడా చేరటం మనందరికీ కూడా తెలిసే ఉంది అధ్యక్ష దానికి సంబంధించి మనం అందరం ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించింది అధ్యక్ష వెంటనే స్పందించి ఇమీడియట్ గా ఇక్కడ సుమారుగా రెండు వందల తొంభై నాలుగు సహాయ శిబిరాలు అదేవిధంగా పదిహేడు వందల పదిహేను మెడికల్ శిబిరాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానితో పాటు వాళ్ళందరికీ కూడా పది రోజులకి సంబంధించి ఒక కోటి పదిహేను లక్షల ఫుడ్ ప్యాకెట్స్ కూడా వాళ్ళందరికీ పంపించడం రిలీఫ్ సంబంధించి ఫుడ్ ప్యాకెట్సే కాదు అధ్యక్ష క్యాండిల్స్ మ్యాచ్ బాక్సులు దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వాటర్ బాల్స్ వాటర్ బాటిల్స్ వాటికి యూస్ చేసుకోవడానికి కూడా తాగడానికి కాదు అధ్యక్ష వాటర్ యూజ్ చేసుకునే దానికి కూడా వాటర్ కూడా పంపించుకునే ఏర్పాటు కూడా మనందరం కూడా చేసుకున్నాం అధ్యక్ష అదే విధంగా జరిగిన నష్టం అంటే ఇందులో అధ్యక్ష ఆహార పొట్లాలకి ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఒక క్రైసిస్ ని ఎలా మేనేజ్ చేస్తారని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్కి చెప్పొచ్చు అధ్యక్ష మొత్తం విజయవాడ మొత్తం నగరం అంతా కూడా ఒక ఆ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ మొత్తం నీట మునిగిపోతే అక్కడ ఉన్న వాళ్ళకి ఆకస్మిక వరద కారణంగా వాళ్ళు బయటకు వచ్చి ఈ ఫుడ్ అసెషియల్స్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఫుడ్ తీసుకెళ్లి ఇవ్వడానికి కూడా ఒక్కొక్క సందర్భంలో ఇబ్బంది పడే సందర్భంలో హెలికాప్టర్లు కూడా పనిచేయని సందర్భంలో డ్రోన్స్ ఉపయోగించి మొట్టమొదటిసారిగా ఫుడ్ సప్లై చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ గా మనందరం కూడా గర్వపడాలి అభినందించాలి అధ్యక్ష దీంట్లో కాంట్రవర్సీ కూడా ఏమి లేదు అభినందించాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పటి వరకు డ్రోన్స్ ఉపయోగించి ఫుడ్ సప్లై చేసిన పరిస్థితులు కూడా ఎక్కడ కూడా కనిపించలేదు దీంతో అధ్యక్ష మొత్తం జరిగిన నష్టం అధ్యక్ష దగ్గర దగ్గర మనకి వ్యవసాయానికి దగ్గర చూసుకున్న అధ్యక్ష ఇరవై మూడు వేల రెండు వందల తొంభై ఏడు పాయింట్ నాలుగు ఐదు హెక్టార్లు హార్టికల్చర్ పదకొండు వేల పదకొండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు హెక్టార్స్ పశుసంవర్ధక సంఖ్యలో ఎనిమిది ఎనిమిది ఎనభై తొమ్మిది వేల పది పది మత్స్య పరిశ్రమ ఆరు వందల ముప్పై రెండు దెబ్బతిన్న గృహాలు తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఆర్ అండ్బి రోడ్స్ దగ్గర నుంచి చూసుకుంటే అధ్యక్ష ఆరు వందల అరవై నాలుగు పాయింట్ ఎయిట్ వన్ జీరో కిలోమీటర్స్ అధ్యక్ష నెక్స్ట్ పిఆర్ రోడ్లు ఆర్డబ్ల్యూఎస్ రోడ్లు అన్నీ కలిపి మనకి మనకు అంచనా ప్రకారం అధ్యక్ష మరణాల సంఖ్య నలభై మూడు అధ్యక్ష దానికి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇచ్చున్నాము గృహ నిర్మాణానికి సంబంధించి రెండు వందల నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చున్నాము అధ్యక్ష అదేవిధంగా అన్నిటికి సంబంధించి మూడు వందల నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు మనం ఈ సహాయ నిమిత్తం ఖర్చులకి ప్రజలకు ఇచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష దీంతో పాటు మీకు తెలిసి చాలా ఖర్చులు ఉన్నాయి అధ్యక్ష ఖర్చులన్నిటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంత ఇచ్చాము అధ్యక్ష మరి వెండుతో అరుణ్ కుమార్ గారు ఫస్ట్ సిగ్నేటర్ ఉన్నారు సిగ్నేటర్ అయిన తర్వాత ధన్యవాదాలు అధ్యక్ష ఈ బుడమేరుకి కృష్ణా జిల్లా వాసిగా అధ్యక్ష నాలుగు సార్లు వరద వచ్చింది అధ్యక్ష ఎయిటీ నైన్లో వచ్చింది అధ్యక్ష నైంటీ ఫైవ్లో వచ్చింది నైంటీ సిక్స్లో వచ్చింది నైంటీ నైన్లో వచ్చింది అధ్యక్ష ఈ నాలుగు సార్లు వరదల్లో మూడు సార్లు వరద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చింది అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో ఈ బుడమేరు ఈ బుడమేరు ఆధునీకరణ కోసం ఆధునీకరణ కోసం నాలుగు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి చంద్రబాబు నాయుడు గారు బుడమేరు ఆదిగారి నుంచి చేపట్టే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధ్యక్ష ఈ బుడమేరు ఆది దాటించండి మీ ద్వారా మీ గౌరవ మంత్రి గారిని అర్థం చేసేయండి మీ ద్వారా గౌరవ మంత్రిగా అడిగేదండి అధ్యక్ష ఒకటి బుడమేరుకి బుడమేరు ఇన్సిడెంట్లో ఈ డిజాస్టర్లో కేంద్ర బృందాలు కేంద్ర బృందాలు బుడమేరుని ఫ్లడ్ రిలేటెడ్ ఏరియాని సందర్శించినప్పుడు వాళ్ళు వేసిన ఎస్టిమేషన్ ఎంత కేంద్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది విరాళాల రూపంలో ఎంత వచ్చింది దేనికి ఎంత ఖర్చు పెట్టారు ఒకటి అధ్యక్ష రెండవ క్వశ్చన్ అధ్యక్ష బుడమేరు ఫ్లడ్స్ అంతా అయిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉన్నారు హోంశాఖ మంత్రి గారు ఉన్నారు వీరంతా కూడా విజయవాడలో ఉండి వివిధ సందర్భాల్లో చెప్పింది అధ్యక్ష బుడమేరుని ఆధునీకరణ చేస్తాం ఆపరేషన్ బొడమేరు స్టార్ట్ చేస్తాం వన్ మంత్లో ఆపరేషన్ బుడమేరుని చేస్తాం ఎందుకంటే బుడమేరు అంతా కబ్జాలతో నిన్నుంది అంతా కూడా ఎంక్రోచర్స్ ఉన్నారు ఒక దాని విత్ మినిమం ఫిఫ్టీ మీటర్స్ ఉండాలి కానీ టెన్ టు ట్వంటీ మీటర్స్ ఉండాలి అని చెప్పి చెప్పారు అధ్యక్ష నా రెండవ క్వశ్చన్ అధ్యక్ష ఆపరేషన్ బుడమేరు ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష గౌరవ మంత్రి గారు ఇప్పుడు చెప్పారు అధ్యక్ష కాంపన్సేషన్ ఇది ఇచ్చాం వీళ్ళందరికీ కూడా ఎప్పుడూ చేయనంతగా చంద్రబాబు నాయుడు గారు చేశారు నిజలున్న నాయకుడు అని చెప్పారు అధ్యక్ష సంతోషం ఒకవేళ నిజంగా కూడా మీ కాంపన్సేషను మీ రిహాబిలిటేషన్ అంతా కూడా పక్కాగా జరుగుంటే ఎందుకు బాధితులు ధర్నాలు చేస్తారు అధ్యక్ష తప్పకుండా అండి బాధితులు ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర బాధితులు ధర్నా చేసిన కలెక్టరేట్ ముందు అధ్యక్ష కలెక్టరేట్ ముందు అధ్యక్ష ఎక్కడో కాదు అధ్యక్ష కలెక్టరేట్ ముందు